ఇవాళ నా హెల్తీ లంచ్ ప్లేట్లో ఏమేం వండానో చూద్దామా? సో ఫస్ట్ అయితే మటన్ కీమా బాల్స్ చేస్తున్నాను. అది కూడా స్పెషల్ మలై కీమా బాల్స్ అనమాట. చాలా బాగుంటుంది. టెక్స్చర్ చూపిస్తే మీకే అర్థమవుతుంది ఎంత బాగుంది ఏంటని చెప్పేసి. సో కీమా బాల్స్ని రౌండ్గా చేసేసి వాటర్లో అయితే వేసేస్తున్నాను. వాటర్లోనే మంచిగా ఉడికిపోతుంది. మనమేమి ఆయిల్లో ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. పక్కన వచ్చేసి చికెన్ కీమాతో సింపుల్ ఒక థిక్ గ్రేవీ అయితే చేస్తున్నాను రోటీలో తినడానికి. చాలా సింపుల్ అండి, ఏం వెజిటేబుల్స్ అవసరం లేదు. జస్ట్ కీమా, ఉప్పు, పసుపు, బేసిక్ మసాలాస్ ఇవి వేసుకొని వండేయడమే. ఆ టెక్స్చర్ చూసారా ఎంత బాగుందో? ఏం లేదండి, సింపుల్. మీరు కీమా బాల్స్ చేసుకుంటున్నప్పుడే అందులోనే చెదర్ చీజ్ అయితే చిన్న చిన్నగా కట్ చేసి అయితే యాడ్ చేసేయాలి. దాని ద్వారా బాగా ఉడికాక ఈ చీజ్ అనేది బయటకు వచ్చి మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుందన్నమాట. ఎప్పుడైనా రెసిపీ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.